కుప్పంలో Chandrababu గారి గెలుపు డౌటేనా? ఈసారి ఖచ్చితంగా కసరత్తు అయితే ఆ దిశగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో 174 నియోజకవర్గాల మీద ఒక రకంగా దృష్టి పెడితే కుప్పం మీద మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగానే కుప్పానికి సంబంధించి ఈ 5 ఏళ్లలో ఏం చేశారు అనేది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మొత్తం పార్టీలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా కుప్పంలో 14,000 కోట్ల రూపాయలు ఒకే నియోజకవర్గానికి ఇచ్చాము. అది ఏకైక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే సాధ్యమైందంటూ వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు చేయని పని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. కుప్పంలో ప్రధానంగా ప్రజలకు తాగు అలాగే సాగునీటి అవసరాలను అప్పట్లో Chandrababu నాయుడు గారు పట్టించుకోలేదు, నానా అగచాట్లు పడుతున్నారు. సో ఈ కష్టాలు లేకుండా చేయాలనే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. అందుకే 672 కిలోమీటర్లు దాటుకొని 1600 అడుగులు పైకెక్కి శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి హంద్రీనీవా సుజల స్రవంతితో భాగంగా కృష్ణమ్మ కుప్పంలోకి ప్రవేశించింది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి చెప్పే ప్రయత్నం చేశారు. ఇది ఒక రకంగా సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పరిణామం. కుప్పం నియోజకవర్గంలో మరో 2 రిజర్వాయర్లు కూడా ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, మొత్తం తన సొంత నియోజకవర్గం 35 ఏళ్లుగా గెలుస్తున్న నియోజకవర్గం కుప్పం ప్రజలకే నీళ్ళివ్వలేని Chandrababu ఇంక రాష్ట్రాన్ని ఏం చేస్తారు అంటూ ప్రశ్నించారు. ఒక రకంగా ఇప్పుడు కుప్పం ప్రజల్లో ఇది చాలా బలంగా వెళ్తోంది. కుప్పం ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఓటమి పాలవుతుంది అనడానికి ఇదే నిదర్శనం అని కూడా కొన్ని సర్వేలు చెబుతున్న నేపథ్యంలో వైసీపీ ఈసారి కుప్పంలో గెలిచి తీరతాం, భరత్కి మంత్రి పదవి కూడా ఖాయమనే ప్రచారం చేస్తున్నాయి.